హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నా, ఫస్ట్ అయితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా సంక్రాంతి అంటే 3 డేస్ అయితే కంపల్సరీ పండుగ ఉండాల్సిందే. ఫస్ట్ డే వచ్చేసి భోగ, సెకండ్ డే వచ్చేసి సంక్రాంతి, థర్డ్ డే వచ్చేసి కనుమ. ఇంకా కనుమ రోజు అయితే మాత్రం పిక్క తినాల్సిందే అన్నట్టు. ఇంకా మటన్ చికెన్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే కదా. ఇక్కడ వచ్చేసి పండుగ అన్నప్పుడు కంపల్సరీ పూరీలు, గారెలు, మురుకులు అయితే ఉండాల్సిందే. ఇంకా చాయ్ లవర్స్ ఎంతమంది ఎప్పుడు ఒక పూట అన్నం పెట్టకున్నా సరే కానీ చాయ్ పోయకపోతే మాత్రం నెత్తి అయితే అస్సలు ఘోరంగా నొస్తుంది. ఏదేమైనా కానీ పూరీలు మురుకులు అయితే చాయ్లో వేసుకొని తింటే మాత్రం ఆ కిక్కే వేరబ్బా, నిజంగా చెప్పండి. నార్మల్ డేస్ అయితే మాత్రం బిస్కెట్ ఏదో అద్దుకొని తింటాం కంపల్సరీ. అదే పండుగ అప్పుడు అయితే మాత్రం మురుకులు పూరీలు అయితే కంపల్సరీ వేసుకొని తినాల్సిందే, ఆస్వాదించాల్సిందే ఆ టేస్ట్ అయితే మాత్రం. ఇక్కడ వచ్చేసి మాత్రం సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లో పని బయట పని అయితే మాత్రం దెబ్బ దెబ్బ ఫాస్ట్గా అయిపోతూనే ఉంది. ఏంటబ్బా పండుగ పెట్టుకొని ఇక్కడ వచ్చేసి పప్పుచారు సాంబార్ అని అంటుండ్రు, కానీ చేయాల్సింది అయితే చేయాల్సిందే. ఇక్కడ వచ్చేసి చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటాయి పండుగ పరంగా గిట. ఇక్కడ వచ్చేసి వంతు అని ఏమి ఉండదు, కానీ ఇక్కడ వచ్చేసి మాత్రం పాలు పొంగియడం అంట. అయితే మా అత్తగారి ఇంటికాడ ఏంటంటే పాలు పొంగియడం అయితే నాకు ఎప్పుడు తెలియదు, ఫస్ట్ టైం చూస్తున్నా. అంటే నాకు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు అయితే తెలియదు, మాకు అప్పుడు అమ్మ వాళ్ళకి లేకుండా ఇప్పుడైతే అత్తమ్మ వాళ్ళకి అయితే ఉంది. ఇప్పుడే నేర్చుకోవాలి మనం గిట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఫస్ట్ టైం చూస్తున్నా పాలు పొంగియడం గిట. ఇదైతే కంపల్సరీ ఒక ఉంటుందంట ఆచారం లాగా. ఫస్ట్ ముగ్గేసి దాంట్లో కలర్స్ వేసి ఇట్లా పిడికలు తెచ్చి రెండు గొడుగులు అంటే ఏమంటారు చిన్న కుండీల టైప్ ఉంటాయి కదా, అవి రెండు అయితే కంపల్సరీ కొత్తవి తీసుకోవాలి. ఇవి పాలు పొంగించిన తర్వాత మొత్తం ఏదో నవధాన్యాలు అవన్నీ వేసిన తర్వాత ఇంటి ముందర కడతారంట. దీని పక్కన కలబంద ఈట రెండు అటాచ్ చేసి కడతారంట. ఇంకా నాకైతే ఈ పాలు పొంగడం గురించి అయితే నాకు తెలియదు, కానీ నేర్చుకోవాలి నేను గిట. ఇది ఇప్పటి నుంచి అయితే నేను గిట నేర్చుకోవాలి. ఇక్కడ చూడండి, పాలు ఎప్పుడు పొంగుతాయా అని వెయిట్ చూస్తున్నాం అందరము, దగ్గరనే కూర్చున్నాము. చూడండి సడన్గా పాలు పొంగినాయి. ఇవి ఎక్కడ సైడ్ పొంగినాయి అని గిట చూసుకోవాలంట. దీని గిట ఒకటి ఉందంట అర్థం ఏమో, నాకు దాని గురించి అయితే పర్టికులర్గా అయితే నాకైతే తెలియదు. పాలు పొంగడం అంటే ఆ సంతోషమే వేరే అన్నట్టు అనిపించింది. ఇక్కడ చూడండి, దాని లోపల వచ్చేసి రేగి పండ్లు నవధానాలు అవన్నీ వేస్తారంట. చూడండి ఎంత ఫాస్ట్గా పొంగుతుంది పాలు పొంగడం. దాని కింద మంట పెట్టంగానే ఇట్లా పొంగిస్తుంటే లక్ష్మీదేవి అన్న కానీ పాలైతే మాత్రం భలే పొంగుతున్నాయి అబ్బా నిజంగా అసలు. భోగి రోజు కాకుండా సెకండ్ డే సంక్రాంతి రోజు పాలు పొంగిస్తారు. ఇంకా కనుమ రోజు మటన్ చికెన్ అవి ఉంటే, ఇంకా భోగి రోజు అయితే మాత్రం భోగి పండ్లు పిల్లలు ఉంటే మాత్రం భోగి పండ్లు వస్తాయి. అదైతే పొంగిన తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి, ముగ్గు అయితే భలే ఉంది కదా, నాకైతే భలే నచ్చింది. ఇట్లా డిజైన్స్ అయితే నాకైతే రావబ్బా. అమ్మవారు అయితే భలే వచ్చింది నిజంగా. ఈ ముగ్గులు అయితే మాత్రం నేను కొంచెం గీట పార్టిసిపేట్ చేయలేను. నేనైతే లోపల వంట చేస్తుంటే బయట అయితే మాత్రం ముగ్గులు అయితే కానిస్తూనే ఉన్నారు. ముగ్గులు వేయడం గిట ఒక పెద్ద ఆర్ట్. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు అనుకుంటా ముగ్గు, కానీ భలే ఉంది కదా ముగ్గు అయితే మాత్రం నిజంగా అసలు. ముగ్గుల పోటీ పెడితే మాకే ఫస్ట్ ప్రైజ్ వస్తుండేనేమో.
కానీ మేమైతే మాత్రం నెక్స్ట్ డే వేసినాం అనుకుంటా ముగ్గుల పోటీలో. ఇది చూడంగానే మాత్రం ఇది మాత్రం ముగ్గుల పోటీ వేస్తే కంపల్సరీ వస్తుంది. ఇంకా ముగ్గులు అంతా కంప్లీట్ అయిపోయినాక చూడండి గంగిరెద్దు అయితే వచ్చేసి. కానీ దీన్ని చూడంగానే మస్తు భయం వేసింది అసలు. నిజంగా ఎంత హైట్ ఉంది తెలుసా ఇదైతే మాత్రం. దీనికి వచ్చేసి దీని ఫేస్కి మాత్రము QR code పెట్టిండ్రు ఫోన్పే లాగా విచిత్రంగా. ఇది గిట్ట అప్డేట్ అవుతుంది, ఇంకా మనమేం అప్డేట్ అవుతలేం కానీ ఇదైతే మాత్రం అప్డేట్ అయితేనే ఉంది. గంగిరెద్దు అంటారు కదా, నిజంగా అసలు ఎంత హైట్ ఉంది చూడండి. ఇంకా సంక్రాంతి అంటేనే కంపల్సరీ గంగిరెద్దు అయితే ఉండాల్సిందే అని అంటారు కదా. ఇక్కడ వచ్చేసి చూడండి మొత్తం పని అయిపోయినాక సాంబార్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తిననీకని రెడీగా కూర్చున్నాం. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ కలగూరలాగా చేసినాము. ఇంకా పండుగలు వస్తే మాత్రం తిండి అయితే మాత్రం లేట్గానే అవుతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి బగారా రైస్ కంపల్సరీ ఉండాల్సిందే. పండుగ అన్నప్పుడు ఏదో ఒకటి కొంచెం వెరైటీ అయితే చేయాల్సిందే కదా. ఇంకా ఇక్కడ చూడండి బగారా రైస్ భలే ఉంది, వేడి వేడిగా ఇట్లా వేసుకొని తింటే మాత్రం మస్తు ఉంటుంది. ఇది వచ్చేసి చికెన్ కర్రీ. ఏంటబ్బా చికెన్ అని అనుకుంటుందా? నాన్ వెజ్ అయితే అన్నీ ఒకటేసారి అయితే బాగుండదు, ఒక్కొక్క రోజు గ్యాప్ ఇచ్చి నాన్ వెజ్ అయితే చేసుకోవాల్సిందే. చూడండి టేస్ట్ అయితే భలే ఉంది నాకైతే మాత్రం. అన్నీ చేసినాం కానీ స్వీట్ ఒకటే లోటు ఉందబ్బా. అన్నీ అంటే కొంచెం కారం స్వీట్ అన్నీ ఉంటేనే కదా బాగుండేది. స్వీట్ ఒకటి చేద్దాం అనుకున్నాం కానీ మర్చిపోయినాం. ఇక్కడ వచ్చేసి అయితే మాత్రం పని అంతా అయిపోయినాక చేద్దామన్న ఓపిక. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.